D J Nansuya. D J Nansuya. D J Nansuya.
ఈరోజు రిమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలో గౌరవ ప్రభుత్వ విప్పు శాసనసభ్యురాలైనటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి జన్మదిన వేడుకలకు సంబంధించి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సుబ్బయ్య గారు అయితేనేమి, వల్లి గారు అయితేనేమి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కడప జిల్లా నాయకులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి అన్న గారు, నేను, కార్పొరేటర్ సుబ్బారెడ్డి గారు, సూర్యనారాయణ గారు, మన బాలకృష్ణారెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మిగిలిన నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు మేడం గత రెండు సంవత్సరాల క్రితం కడప నియోజకవర్గంలో అభ్యర్థిగా నిలబడి అభ్యర్థిగా తన ప్రయాణం మొదలుపెట్టినారు. దాదాపు పద్నాలుగు నెలలు మేడం శాసనసభ్యురాలైన తర్వాత పద్నాలుగు నెలలుగా కడప నియోజకవర్గంలో నుంచి డెవలప్మెంట్ గురించి అన్ని రకాల కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రిమ్స్కు సంబంధించి హాస్పిటల్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేడం చైర్మన్గా ఉన్నారు. ఆ చైర్మన్గా ఉంటూ ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సొసైటీకి చెందినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేవా మార్గంలో మేడం చూపించిన విధంగా సేవా మార్గంలో ఈరోజు ప్రజలకు, రోగులకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఏర్పాటు చేయాలి. భవిష్యత్తులో రోగులకు ఇక్కడ నిత్య అన్నదాన సౌకర్యం, అన్నదానం అని కాకుండా నిత్యము అన్నము అతి తక్కువ ధరలో అన్నం అందించే విధంగా రోగులు వాళ్ళు కూడా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ కూడా మేడం దృష్టికి తీసుకొని పోయి ఇక్కడ రోగులకు అయితే ఫ్రీ ఫుడ్ అయితే అవైలబుల్ ఉంది. కానీ వారి కోసం వచ్చే బంధువులు, అటెండెంట్లకు అయితే ఇక్కడ ఫ్రీ ఫుడ్ లేదు. కానీ వాళ్ళంతా బయట ఫుడ్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ కృషి చేసి మేడం సహకారంతో వాళ్ళు కూడా అతి తక్కువ ధరకే భోజన సదుపాయం కల్పించే విధంగా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ మేడంకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాసన్న నాయకత్వంలో మాధవక్క మా కడప ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదొక మాకు పెద్ద ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నాము. మాధవక్క పుట్టినరోజు మేము జరుపుకోవడం చాలా సంతోషంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అక్క నాయకత్వంలో మేము ఇంకా ఇలాంటి ఆ, సేవ సేవా పనులు చేయాలని కోరుకుంటున్నాము. మాధవక్క గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మన ప్రియతమ నాయకురాలు, డైనామిక్ ఎమ్మెల్యే గారు జన్మదిన శుభ సందర్భంగా ఈ పొద్దు రిమ్స్లో ఈ ఈ ప్రజలకు ఇక్కడ ప్రజలకు ఈ అన్నదాన కార్యక్రమం చేయడము, ఆమె ఆయుష్ కోసం, ఆమె దీవెనల కోసం, అందరి యొక్క దీవెనల కోసం ఇలాంటి కార్యక్రమాలు జరపాలని ఆమె జన్మదిన శుభ సందర్భంగా చేయడం జరిగినది. ఆమె ఈ పొద్దు మన కడపలో ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా జరగబోయే కార్య దినాలలో కూడా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము ఈ ఈ ఆమెకు దీవెనల కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగినది. పుట్టిన సందర్భం పుట్టినరోజు సందర్భంగా ఈ యాభై ఒక్క దిన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఆమె జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాము.